Hello hello, good morning అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు అండి. Hi hi hi, good morning అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఓ పైన ఫుల్ చలిగా ఉంది. Hello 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 hello, comment చేయండి. హాయ్ మా Chinnu, hi, good morning Chinnu, good morning good morning. Full మంచు పడుతుంది. తిన్నానమ్మా, రెండు సార్లు తినేసా. ఇప్పుడు రెండు సార్లు తిన్నా తెలుసా చిన్ను. నువ్వు ఒకసారి కూడా తినలేదా? స్నో స్నో చూడు ఎలా పడుతుందో, ఫుల్ మంచు, ఫుల్ మంచురా. హాయ్ రా బంగారు తల్లి, గుడ్ మార్నింగ్. రసూల్ అన్నయ్య గుడ్ మార్నింగ్, హాయ్. అమ్మయ్యా నెంబర్ వన్ వచ్చింది అమ్మ, సంతోషమా. హాయ్ అక్క, good morning. Hi honey, good morning. Good morning అక్క, గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్. జాన్ తమ్ముడు ఎలా ఉన్నావు అక్క? బాగున్నా అన్న. ఇదిగో పైకి వస్తే కానీ సిగ్నల్ రాదు నాకు. Good morning Ammu, like done, thank you Raj honey. తిన్నావా? తిన్నావా అక్క? నా ఎప్పుడా టూ టైమ్స్ తిన్నా. నువ్వు తిన్నావా? గుడ్ మార్నింగ్ అన్నా. అక్క బంగారం ఎలా ఉన్నావు? బాగానే ఉన్నా అన్న. సిగ్నల్ ప్రాబ్లం మనకి ఇక్కడ. హాయ్ రసూల్ అన్న, గుడ్ మార్నింగ్. అయ్యో పోయింది. Hi Chandu, hi hi Chandu, good morning. Hi John తమ్ముడు, గుడ్ మార్నింగ్. నువ్వు వచ్చావుగా, నేను వచ్చాగా. హనీకి వచ్చింది నెంబర్ వన్. వామ్మో ఏం నెంబర్ లేకుండా పోయింది. Good morning good morning good morning Chandu. Hi Honey చెల్లి, గుడ్ మార్నింగ్.
రే నీకు పోయిందిరా అంటే నాకు లేదు, నీకు కూడా లేదు. అమ్మయ్య హ్యాపీ. ఈరోజు ఫాస్టింగ్ ఆ పిఎస్పీకే గారు ట్రై చేస్తానండి ఫాస్టింగ్ ఉండడానికి. Chandu hi Chandu bro, good morning. Fasting ఉండాలా, నైట్ గుడికి వెళ్ళాలి, జాగారం చేయాలి అనుకుంటున్నా. అనుకున్నవన్నీ జరుగుతాయో లేదో ఆ శివయ్య దయ. హాయ్ జాన్ గారు, గుడ్ మార్నింగ్. అమ్మయ్య పోయింది అందరికీ. హాయ్ రసూల్ బ్రదర్ అంటున్నాడు చందు. మర్చిపోయా, గోరింటాకు పెట్టుకున్నా నిన్న. Hi hi, don't hide comment. Hi అక్క, good morning. Hi hi Akhila, hi Akhila, good morning. గోరింటాకు పెట్టుకున్నా. సూపర్ అక్క. ఏమో రాత్రి పది పదిన్నర ఆ టైంకి పెట్టుకున్నా, చలి ఒక పక్కన. గుడ్ మార్నింగ్ హన్ను గారు, don't hide, నేను ఫాస్టింగ్ టుడే, రేపు కంప్లీట్ చేస్తా అక్క. అవునవును, రేపు మాకు కళ్యాణం జరుగుతుంది మా ఊర్లో. అన్ అంతా అయితే ఈ నైట్ కళ్యాణం చేసేస్తారు, మా ఊర్లో రేపు చేస్తారు కళ్యాణం. లింక్ షేర్ చేస్తా ఉండు. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అంటుంది మన చిన్ను. సపోర్టింగ్ మెసేజెస్ హనీ రాదులే నీకు. Shekhar six like. Chandu thank you Chandu. అయ్యా ఎవరికి రాలేదు, వెయిట్ వస్తుంది. జాన్కి టూ వచ్చింది తెలుసా సపోర్టింగ్ మెసేజెస్. హనుకి వన్. Wait and see. ఉంటానంటావా? Songs వినపడుతున్నాయా మీకు? సాంగ్స్ వినిపిస్తున్నాయా? రే రాదులేరా, టైం పాస్ చేయకుండా అక్కకి సపోర్ట్ మెసేజెస్ పెట్టు. కిందకి వెళ్తే సిగ్నల్ ఉండదు జాన్ తమ్ముడు, నాకు వినపడుతున్నాయా? కిందకి వెళ్తే నాకు సిగ్నల్ రాదు, పైన ఉంటేనే సాంగ్స్ వినపడుతున్నాయి. స్నో స్నో చూడు ఎలా పట్టిందో, మంచు బాగా పట్టింది, ఫుల్ మంచు. చూడు ఎంత మంచు పట్టిందో ఊర్లో. హైదరాబాద్లో ఉంటే ఏం తెలియదు, ఇంట్లో ఉంటాం కదా. నిన్న మేము ఆటోలో నుంచి వస్తుంటే బాబోయ్ ఆటోకి అద్దం అస్సలు కనిపించలా. అక్క మహాశివరాత్రి శుభాకాంక్షలు మీకు మీ కుటుంబ సభ్యులకు. Thank you so much అన్నయ్య. సపోర్టింగ్ మెసేజెస్ హనీ రసూల్ అన్నయ్య. చూడండి స్నో ఎలా పడుతుందో.
రేపు మా నేను గుడికి వెళ్తాను కదా, గుడికి వెళ్తా కదా, అక్కడ కూడా ఒక చిన్న వ్లాగ్ చేస్తాను. చేస్తే లేకపోతే మా గుడి అయినా చూపిస్తాను మీ అందరికీ. ఫుల్ చలేస్తుంది తెలుసా పైన. హైడ్లో ఉండొద్దబ్బా, కామెంట్ చేయండి, స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేయండి. అక్క ఊరికి వెళ్ళావా? చెప్పాను కదరా మన నైట్ ఊరు వస్తున్నానని. వామ్మో వన్ కోసం ఎంత ట్రై చేస్తున్నారు కాక. జాన్ తమ్ముడు టూ వచ్చిందిగా, రసూల్ అన్నయ్యకి త్రీ వచ్చింది, హనీకి వన్ వచ్చింది. హైడ్లో ఉండొద్దు బాగా, కామెంట్ చేయండి కొంచెం సేపు. హాఫ్ అన్ అవర్ పెడతా లైవ్. పూజ చేసుకోవాలి కిందకి వెళ్ళి మళ్ళీ. హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి. Comment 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 like. Half an అవరే పెడతా. పిల్లలు లేవలేదు, వాళ్ళు లేసారు అనుకో నాకు ఏం వద్దు వన్ టూ. ఆహా నార్మల్గా చెప్తున్నా అన్న. సపోర్టింగ్ మెసేజెస్ హనీ, చిన్ను, జాన్ తమ్ముడు గుడ్ మార్నింగ్. హాయ్ హాయ్ అండి. సుందర్ హాయ్. నాయుడు గారు hi hi good morning, welcome to our live. తిన్నారా? హాయ్ నాయుడు గారు గుడ్ మార్నింగ్. మంచు పడుతుంది తమ్ముడు, పదింటి దాకా మంచు పోవట్లేదు. Ramalakshmi hi hi sister, sorry Ramalakshmi sister hi good morning అన్నా అంటూ నవ్వుతున్నాడు హనీ. సపోర్టింగ్ మెసేజెస్ నాయుడు గారు టీ తాగారా అంటున్నారు. రసూల్ అని ఉన్నారా? కొత్తగా ఛానల్కి వస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హైడ్లో ఉండదు, కామెంట్ చేయండి. వాయబ్బో ఫుల్ చలుగుందిరా నాయను. హైడ్లో ఉండొద్దు, కామెంట్ కామెంట్. లేసారు పిల్లలు. Don't hide, comment support. ఎక్కడికి పోతున్నారు అసలు అన్న? నీకు రాదులే ఇప్పుడు వేరే. ఓకే అక్క, జస్ట్ ఇప్పుడే లేచా లేచండి మీ లైవ్తోనే. Good morning. గోరింటాకేది? గోరింటాకేదే? నా గోరింటాకు చూడు. ఎస్కే అన్నా ఎందుకు పడుకోవచ్చు కదా కాసేపు. ఎస్కే అన్నయ్య hi, morning to all. Supporting messages John తమ్ముడు, చిన్ను, బుజ్జు.
నమ శివాయ నమ శివాయ అంటే కొన్ని పోతాయంట. హాయ్ బంగారం, హాయ్ అన్న బంగారం, గుడ్ మార్నింగ్. సాంగ్స్ వినపడుతున్నాయి కదా, ఏం చేస్తున్నావు? లైవ్ చేస్తున్నా. సపోర్ట్ మెసేజ్ ఏంటో ఏమో అక్క, వన్ కోసం కదా sister. Like done, thank you అన్న బంగారం. సపోర్టింగ్ మెసేజెస్ చిన్ను. ఎస్ ఎస్కే అన్నయ్య వస్తున్నారా కొల్లిపరకి? మంచు పడుతుందన్నా, మంచు పడుతుంది. ఎందుకు వెళ్ళిపో చక్కగా బంగారు. నాకేమీ నెంబర్ రావడం లేదు అంటూ ఏడుస్తుంది చిన్ను. పన్నెండో లైక్తో మీకు మీ కుటుంబ సభ్యులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. మహాశివరాత్రి శుభాకాంక్షలు. Thank you Ravi అన్నయ్య, thank you SK అన్నయ్య. ఇదిగో అత్త బట్టలు, అత్తకు బట్టలు అంటే ఎందుకు ఎస్కే అన్నయ్య? నమ శివాయ నమ శివాయ అంటే కొన్ని పోతాయంట. అంటే ఐడ్లో ఉండొద్దు. నా హార్ట్ బీట్ మా అక్క బంగారం. Thank you బంగారం. అత్తకంట బట్టలు అందినా, ఒక్కొక్క బట్టలు తీసి అత్తకండి ఆరేసిద్దంట. చలి పడుతుందా? పో, టాయిలెట్ పోసావా? ఏదవ్వా ఇప్పుడు తాగలేదు అన్నా, నువ్వు తాగావా? అబ్బా నాకు బాలైనా మమ్మీ వెళ్ళిపోయినట్టుంది అక్కడి నుంచి. హాయ్ బంగారం, బంగారం hi. I'm big YouTuber in world. Thirty three million subs ఉన్నారు నాకు. అవునవును నాన్న, ఇట్లా ఎత్తుకుని ఎట్లా లైవ్ చేయను చెప్పు. చలి పడితే కిందకి వెళ్ళాలా? చలి పడితే కిందకి వెళ్ళావు అనుకో, లోపలికి వెళ్తే దుప్పటి కప్పుకో. నేను మీ లైవ్కి రావడం మీరు చేసుకున్న అదృష్టం. అవును, నైంటీ త్రీ క్రోర్స్ నాకు. లైక్ డన్, thank you అన్న బంగారం. పైకుండు పడతావు. వామ్మో చలి పడుతుంది, పో కిందకి వెళ్ళిపో.
దిద్ది పో, కిందకి వెళ్దాం పో. మా కిందకి వెళ్ళిపో. అన్న నడక చక్క దుప్పటి కప్పుకుని పడుకోపో. ఒక హాఫ్ అన్ అవర్ కూడా ఈ పిల్లలు లైవ్ పెట్టనివ్వరు నన్ను. I am king of YouTube. Yes, supporting messages Chinnu అన్నయ్య. ఒక్కసారైనా శబరి యాత్ర. ఓ ఐటీలో ఆఫ్ కింగా, ఇంకా ఆఫ్ ఎవరు? పడుకో, పైకి వెళ్దాంపా.